శారద బుల్లెట్ తగిలి చావుబతుకుల మధ్య ఉండడంతో ఆఫీస్లో ఉన్న గగన్కి భూమి ఫోన్ చేస్తూ ఉంటుంది. అలా భూమి ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా, అలాగే ఈ భూమి పదే పదే ఎందుకో ఫోన్ చేస్తుందని చెప్పి అలా ఫోన్ని పక్కన పెట్టేసి సైలెంట్గా కూర్చొని ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి గగన్ ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో, అత్తయ్య బావ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి అత్తయ్య, మిమ్మల్ని నేను బతికించుకుంటాను అని చెప్పి భూమి శారదను ఆటోలో హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక భూమి శారద పరిస్థితి చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య మీకేం కాదత్తయ్య, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అని చెప్పి ఆటో డ్రైవర్తో అన్న ప్లీజ్ అన్న త్వరగా పోనివ్వండి అన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా ఆటోలో శారదను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత డాక్టర్ శారదని చెక్ చేసిన తర్వాత బుల్లెట్ హార్ట్ పక్కన దూసుకుపోవడంతో తన కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పి అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ అరేంజ్ చేసుకోమని డాక్టర్ చెప్పడంతో అప్పుడు భూమి, డాక్టర్ నాది కూడా అదే బ్లడ్, ఆంటీకి నేను బ్లడ్ ఇస్తాను, ఇమీడియట్గా ఆపరేషన్ మొదలు పెట్టండి ప్లీజ్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలాగే అని చెప్పి బ్లడ్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ రిసెప్షన్లో ఐదు లక్షల రూపాయలు కట్టండి, వెంటనే మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి దగ్గర డబ్బులు లేకపోవడంతో తన మెడలో ఉన్న చైన్ని రిసెప్షనిస్ట్కి ఇస్తూ, ప్రస్తుతానికి నా దగ్గర అంత డబ్బు లేదు, ప్లీజ్ ఈ చైన్ తీసుకొని ఇమీడియట్గా ఆంటీకి ఆపరేషన్ చేయండి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అని చెప్పి వాళ్ళు శారదకు ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఇక ఆ తర్వాత భూమి పూర్ణికి ఫోన్ చేస్తుంది. కాలేజ్లో ఉన్న పూర్ణి, ఏంటి భూమి ఇలా ఫోన్ చేసావని అంటూ ఉంటే, ఆంటీ హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి భూమి ఏడుస్తూ త్వరగా రమ్మని చెప్పడంతో అప్పుడు పూర్ణి, అమ్మకు ఏమైంది భూమి అని చెప్పి ఏ హాస్పిటల్ అని ఏడుస్తూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివ కాలేజ్లో పూర్ణికి ఎదురుపడతాడు. ఇదేంటి పూర్ణి ఏడుస్తూ వస్తుందని చెప్పి శివ, పూర్ణి ఏం జరిగింది, ఎందుకలా ఏడుస్తూ వస్తున్నావని అంటూ ఉంటే అప్పుడు పూర్ణి, అమ్మని ఎవరో షూట్ చేశారట, భూమి అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మని చెప్పింది అని అంటూ ఉంటే అప్పుడు శివ, పదపూర్ణి నేను కూడా వస్తానని చెప్పి ఇద్దరు కలిసి హాస్పిటల్కి వస్తూ ఉంటారు. మరోవైపు గగన్ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ భూమి నాకెందుకు ఇన్నిసార్లు ఫోన్ చేసి ఉంటుంది, మళ్ళీ అకాడమీలో ఏదైనా కొత్త అడ్మిషన్ వచ్చి ఉంటుందా, అందుకే ఫోన్ చేసి ఉంటుందా అని చెప్పి నేను తనకు కాల్ బ్యాక్ చేస్తే అప్పుడు నేను లోకువైపోతాను అని చెప్పి అమ్మని అడిగితే అసలు విషయం ఏంటో తెలుస్తుంది.
ఆ భూమి అమ్మతో కనీసం రోజుకి పదిసార్లైనా మాట్లాడుతుంది కదా అని చెప్పి శారదకు గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా శారద ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో గగన్ కంగారు పడిపోతూ ఉంటే ఇంతలో పూర్ణి గగన్కి ఫోన్ చేస్తుంది. అన్నయ్య, అమ్మ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉందట అన్నయ్య, అమ్మనెవరో షూట్ చేశారట, భూమి ఫోన్ చేసి చెప్పింది. నేను శివ హాస్పిటల్కి వెళ్తున్నాం, నువ్వు కూడా త్వరగా రా అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే గగన్కి కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. ఏంటి పూర్ణి నువ్వనేది, అమ్మని ఎవరో షూట్ చేయడం ఏంటి, నేను ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి గగన్ హడావిడిగా ఏడుస్తూ హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. భూమి ఫోన్ చేసింది ఈ విషయం చెప్పడానికా అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అమ్మ నీకేం కాదమ్మా, నిన్ను ఎలాగైనా సరే నేను కాపాడుకుంటాను అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడుతూ హాస్పిటల్కి పరుగు పరుగున వస్తాడు. గగన్ వచ్చేసరికి శారదకు ఆపరేషన్ పూర్తవుతుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయింది, కొద్దిసేపటి తర్వాత మీరు పేషెంట్ని చూడవచ్చు అని అంటూ ఉంటారు. Thank God అని చెప్పి గగన్ అసలు ఏం జరిగింది, అమ్మను షూట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే ఎవరిదంతా చేశారని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, తెలీదు బావా, అత్తయ్య ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని నాకు ఫోన్ చేశారు, కానీ అదే టైంకి డ్యాన్స్ క్లాస్లో ఒక స్టూడెంట్ కింద పడిపోవడంతో నేను ఆ కంగారులో అత్తయ్య చెప్పేది సరిగ్గా వినలేకపోయాను. తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడంతో కంగారుగా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి వస్తువులన్నీ కూడా చెల్లా చెదరుగా పడిపోయి ఉన్నాయి. అత్తయ్య కోసం అంతా వెతికాను. ఇంతలో పెద్దగా బుల్లెట్ శబ్దం వినిపించింది. వెళ్ళి చూసేసరికి అత్తయ్య రక్తపు మడుగులో పడిపోయి ఉన్నారు బావా అని చెప్పి భూమి ఏడుస్తూ గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక అలా భూమి ఏడుస్తూ ఉంటే గగన్ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య అంటూ పూర్ణి గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి పేషెంట్ని చూడొచ్చు అని అంటూ ఉంటే గగన్, భూమి, పూర్ణి, శివ వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి శారదను చూసి చాలా బాధపడుతూ ఉంటారు. గగన్ శారద చెయ్యి పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ శారద నుదుటిన ముద్దు పెడతాడు. అలా ప్రేమగా గగన్ ముద్దు పెట్టగానే శారద స్పృహలోకి వస్తూ ఉంటుంది. తను ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. బావా, అత్తయ్య స్పృహలోకి వచ్చారు అని భూమి అంటూ ఉంటే అప్పుడు శారద ఆక్సిజన్ మాస్క్ తీసి గగన్ పక్కన పెడతాడు. ఏంటమ్మా చెప్పమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నావు, నిన్నిలా షూట్ చేసింది ఎవరు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, రే గగన్, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఈ విషయం చెప్పకుండానే చచ్చిపోతానేమో అనుకున్నాను అని శారద అంటూ ఉంటే, ఏంటమ్మా ఆ మాటలు, నువ్వు అలా మాట్లాడొద్దు, నీకేదైనా అయితే మేమంతా ఏమైపోతామని చెప్పి గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి కూడా అవునత్తయ్య, మీకేదైనా అయితే మేమంతా ఏమైపోతాం అనుకుంటున్నారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నేను ఆ నిజం చెప్పడానికి ఆ భగవంతుడు నన్ను ఇంకా ప్రాణాలతో ఉంచాడేమో అని చెప్పి, రే గగన్, ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా ముఖ్యమైన విషయం, జాగ్రత్తగా విను. నీ కబోర్డ్లో నాకు ఒక పాత కెమెరా కనిపించింది. ఆ కెమెరాలో శోభచంద్రను అతి దారుణంగా అపూర్వ చంపేసిన వీడియో ఉంది అని భూమికి గగన్కి వీళ్ళందరికీ కూడా ఒకేసారి శారద చెబుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఆ కెమెరా శివ తీసుకువచ్చిన టెడ్డీ బేర్లోనే ఉండేదత్తయ్య, ఆ కెమెరా కోసమే నేను మిమ్మల్ని టెడ్డీ బేర్ అడిగాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, రే గగన్, అన్యాయంగా భూమి వాళ్ళ అమ్మగారైన శోభచంద్ర గారిని దారుణంగా చంపేసిన ఆ అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టొద్దు, తనకి శిక్ష పడేలాగా చెయ్యాలి అని అంటూ ఉంటుంది. అలాగే ఆ అపూర్వ వల్ల మన కుటుంబం కూడా నాశనం అయిపోయింది. గత కొన్ని సంవత్సరాలుగా మీ నాన్నగారు శోభచంద్ర గారి చావుకి ఆయనే కారణమని చెప్పి నరకం అనుభవిస్తూ మీరని ఆ అపూర్వ బెదిరించడంతో పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో బందీగా ఉన్నారు. మీ నాన్న ఏ తప్పు చేయకపోయినా కూడా ఆ అపూర్వ వల్లే మన కుటుంబానికి దూరమయ్యారు. అవన్నీ నిరూపించే సాక్ష్యాలన్నీ కూడా ఆ వీడియోలోనే ఉన్నాయి. ఎలాగైనా సరే ఆ అపూర్వ అంతు చూడాలి అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ, మన కుటుంబం ఇలా అవ్వడానికి శోభచంద్ర గారి చావుకి కారణమైన ఆ అపూర్వను ఎట్టి పరిస్థితులను నేను విడిచిపెట్టనమ్మా, దాని అంతు చూస్తాను. ఈరోజు దాని చావు నా చేతిలోనే ఉంది అని గగన్ ఆవేశంగా వెళ్తూ ఉంటే, బావా వద్దు బావా, ఇప్పుడు నువ్వు అసలే ఆవేశంలో ఉన్నావు అని భూమి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎవరి మాటలు పట్టించుకోకుండా గగన్ ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. అత్తయ్య, బావకి ఎంత నచ్చ చెప్పినా వినిపించుకోవడం లేదు, అస్సలు ఆగడం లేదు అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, మామూలుగానే వాడికి ఆవేశం ఎక్కువ, ఈ నిజం తెలుసుకున్న తర్వాత ఇంకా వాడు ఎందుకు ఆగుతాడు, ఆ అపూర్వ అంతు చూసే వరకు వాడు ఆగడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అక్కడ ఏం గొడవ జరుగుతుందో ఏంటో, నాన్న కూడా ఆవేశం ఎక్కువ, ఎటువంటి ప్రూఫ్ లేకుండా ఆ అపూర్వ గురించి నిజం బయట పెట్టినా నాన్న నమ్మరు అని చెప్పి చెర్రీకి భూమి ఫోన్ చేస్తుంది. ఇక జరిగిందంతా కూడా చెర్రీకి భూమి చెబుతూ ఉంటుంది. పెద్దమ్మ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారా అని చెప్పి చెర్రీ షాక్ అవుతూ ఉంటాడు.
గగన్ బావకు ఆ అపూర్వ చేసిన కుట్రలన్నీ కూడా శారద అత్తయ్య చెప్పేసింది. దాంతో బావ ఆ అపూర్వని చంపుతానంటూ ఆవేశంగా అక్కడికే బయలుదేరి వస్తున్నాడు అని చెప్పి అక్కడ ఏం గొడవ జరుగుతుందో ఏంటోనని భయంగా ఉంది చెర్రీ. ఆ అపూర్వ మీద నాన్నకు ఎంత నమ్మకం ఉందో నీకు కూడా తెలుసు కదా. ఎంతమంది ఎన్ని చెప్పినా ఆ అపూర్వ గురించి నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మరు. అందుకే నువ్వే ఎలాగైనా సరే బావ నాపాలి అని భూమి అంటూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను అని చెర్రీ అంటూ ఉంటాడు. గగన్ ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వచ్చి వస్తే అపూర్వ, వస్తే హంతకురాల, బయటకు రావే అని చెప్పి అరుస్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఆవేశంగా కిందకు వచ్చి, రే ఎంత ధైర్యం రా నీకు, నా భార్యను వసే అని పిలుస్తావా, ఇప్పుడే నిన్ను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక హంతకురాల్ని, నీ భార్యను చంపేసిన దాన్ని ఇంతలా వెనకేసుకురావడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నా భార్యను చంపేసింది అపూర్వన, ఎంత ధైర్యం రా నీకు, కష్టాల్లో ఉన్న నా కుటుంబాన్ని కాపాడడానికి వచ్చిన దేవతరా నా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నువ్వు ఆ భ్రమలోనే ఆ అపూర్వ మాయ మాటలతో మోసపోయావు. నిజమేంటో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. దాని స్వార్థం కోసం ఎంతోమంది జీవితాలని ఆ అపూర్వ నాశనం చేసింది. చివరకు మా నాన్నని కూడా మాకు దూరం చేసింది అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ మొట్టమొదటిసారి గగన్ తనని నాన్న అని పిలవడంతో ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అలా ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు గగన్, నాన్న ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎవరి వల్ల ఈ ఇంట్లో బందీగా ఉన్నావో, ఎందువల్ల మాకు దూరం అయ్యావో అన్నీ కూడా ఈరోజే నాకు తెలిసాయి. ఇన్ని రోజులు ఈ రాక్షసి వల్ల నిన్ను నేను దూరం పెట్టినందుకు, నిన్ను అసహించుకున్నందుకు నన్ను క్షమించు నాన్న అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్కి క్షమాపణ చెప్పడంతో కృష్ణప్రసాద్ గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇన్ని రోజులకు నువ్వు నా బాధను అర్థం చేసుకున్నావురా, నాకు ఇది చాలు, ఈ క్షణం నేను ప్రాణాలు వదిలేసిన హాయిగా వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ రాక్షసి వల్ల ఈరోజు అమ్మ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది అని గగన్ అనగానే, ఏమైందిరా నా శారదకు అని చెప్పి కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. దీని నిజస్వరూపం అమ్మకు తెలిసిపోయిందని అమ్మను షూట్ చేయించింది అని చెప్పి గగన్ చెప్పడంతో వసే రాక్షసి అని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వ గొంతు పట్టుకుంటూ ఉంటాడు.
ఇక దాంతో రే కృష్ణప్రసాద్, నువ్వు కూడా ఏంట్రా నీ కొడుకు మాటలు విని నా భార్య జోలికి వస్తావా, ఎంత ధైర్యం నీకు అని కృష్ణప్రసాద్ మీద శరత్చంద్ర మండిపడుతూ ఉంటే, మిస్టర్ శరత్చంద్ర, ఇన్ని రోజులు నేను నిజాలు చెప్పినా ఎవరు నన్ను నమ్మే పరిస్థితుల్లో లేరని నేను కూడా మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది. కానీ ఈరోజు నా కొడుకు వచ్చాడు, నన్ను అర్థం చేసుకున్నాడు, నా వెనక నా కొడుకున్నాడన్న ధైర్యం ఉంది ఇప్పుడు నాకు. ఎవరికి భయపడాల్సిన అవసరం నాకు లేదు, అసలు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరమే నాకు లేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. రే గగన్ పదరా, ఈ అపూర్వ గురించి ఎన్ని చెప్పినా సరే ఈ శరత్చంద్ర నమ్మడు. కానీ ఆ కెమెరా ఉందని చెప్పావు కదా, ఆ కెమెరాని డైరెక్ట్గా పోలీసులకు ఇస్తే అప్పుడు వాళ్ళే ఈ అపూర్వ అంతు తేలుస్తారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, వసే అపూర్వ, ఇంకొక్కసారి మా అమ్మ జోలికి కానీ మా నాన్న జోలికి కానీ నా భార్య భూమి జోలికి నా కుటుంబం జోలికి వచ్చావని తెలిస్తే అప్పుడు అదే నీకు ఆఖరి రోజు అవుతుంది. శోభచంద్ర గారిని పొట్టన పెట్టుకున్నందుకు జీవితాంతం నువ్వు ఊచలు లెక్క పెట్టేలాగా చేస్తాను కబడ్దార్ అంటూ గగన్ అపూర్వకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి కృష్ణప్రసాద్ని తనతో పాటు తీసుకువెళ్తూ ఉంటాడు. ఏమండి ఏమండి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారా అని చెప్పి మీరా ఎంతగానో బతిమలాడుతూ ఉంటే మీరా మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా కృష్ణప్రసాద్ గగన్తో పాటు శారద దగ్గరికి వస్తూ ఉంటాడు. శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ, ఏంటి అపూర్వ, గగన్ అనేది నిజమా? నీ వల్లే నా శోభచంద్ర చనిపోయిందా అని కోపంగా అడుగుతూ ఉంటే, బావా వాళ్ళందరూ కలిసి కావాలని నన్ను ఇరికించి నా మీద కుట్ర చేయాలని చూస్తున్నారు బావా, నా గురించి నీకు తెలీదా? అయినా నువ్వు కూడా నన్ను అనుమానించిన తర్వాత నేను ఇక బతికుండడం వేస్ట్, నేను చచ్చిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్పి విషం తాగుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. వద్దా పూర్వ, దయచేసి నువ్వు విషం తాగొద్దు, వాళ్ళు కావాలని నీ మీద నిందలు వేస్తున్నట్టున్నారు, నేను నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కెమెరా ఎవరికి దొరకకుండా చేస్తాను, నీకు నా మీద ఉన్న ఈ గుడ్డి నమ్మకం వల్లే ఇన్ని రోజులు నేను ప్రాణాలతో ఉన్నాను, ఆ గుడ్డి నమ్మకాన్ని ఎప్పటికీ కూడా నేను నిలబెట్టుకుంటాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇక మొత్తానికి కృష్ణప్రసాద్ గగన్ ఇద్దరు అయితే ఒకటైపోయి అపూర్వ అంతు తేల్చడానికి సిద్ధపడతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.